Hi friends, welcome to my channel. ఇక దర్శన్ ప్రాణాపాయం నుంచి బయటపడడంతో ఆనంద ఫ్యామిలీ కూడా సంతోషంగా ఉంటారు. ఇక అప్పుడే శరణ్య అయితే సిరప్ పట్టించడానికని దర్శన్ రూమ్కి వెళ్తుంది. ఏమండి, ఈ సిరప్ తాగండి, డాక్టర్ గారు పట్టించమన్నారు అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కళ్ళు తెరిచి చూసిన దర్శన్ అయితే కోపంగా శరణ్య చేతిలో ఉన్న సిరప్ని విసిరి కొడతాడు. ఏమైందండి, ఎందుకు అలా చేస్తున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నీకు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదా? ఇన్ని పనులు ఇలా చేసేసి అలా నార్మల్గా ఎలా ఉండగలుగుతున్నావు అసలుకి? నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది అని అయితే దర్శన్ అంటూ ఉంటాడు. మీరు ఎందుకండి నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నారు? ఇప్పుడు నేను ఏం చేశానని అసలు అని అయితే ఏమీ తెలియనట్టుగా శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసిన మోసాలన్నీ నా నోటితోనే చెప్పించాలని చూస్తున్నావా? ముందు ఇక్కడి నుంచి పో అని దర్శన్ కోపంగా అంటూ ఉంటాడు. ఇక దర్శన్ ఎందుకు అలా అంటున్నాడో తెలియక పాపం శరణ్య అయితే బాధగా అలా చూస్తూ ఉంటుంది. మరో పక్కన ప్రీతి అయితే టైంకి తీసుకుని వచ్చి సేవ్ చేయడం వల్ల దర్శన్ని ఇక అందరూ కూడా ప్రీతికి నీకు కృతజ్ఞతగా తెలుపుకుంటున్నా మా కుటుంబం మొత్తం అని ఆనంద చెప్తూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని ప్రీతి అయితే అందరినీ కూడా క్షమాపణలు కోరుతుంది. మరి ప్రీతిని మళ్ళీ కోడలుగా యాక్సెప్ట్ చేస్తారా? ప్రీతి నిజంగా మారిపోయిందా లేదా మళ్ళీ యాక్టింగ్ చేస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.